దొరుకుతుందని ఎవరు కూడా ఊహించి ఉండరు. అటువంటి సందర్భంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో మన ఎంపీ గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం, గుంటూరు సమస్యల మీద ప్రత్యేకమైన ఆలోచనలు దృష్టి పెట్టడం, ట్రాఫిక్ ప్రాబ్లంని ఏ విధంగా పరిష్కరించాలనే భాగంగా ఈ బ్రిడ్జి శాంక్షన్ చేయించడానికి ప్రత్యేక చొరవ చూపించడం, కంటిన్యూస్గా ప్రతి వారం వచ్చినప్పుడల్లా రివ్యూ చేసి ఆ రివ్యూలో ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయనేది అధికార యంత్రాంగంతో, ప్రజా ప్రతినిధులతోటి, పౌర సమాజంతో అందరితో కూడా కలిపి మాట్లాడి రివ్యూల మీద రివ్యూలు పెట్టి దీనికి సంబంధించిన డిపిఆర్ తయారీలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి తద్వారా ఈ బ్రిడ్జి శాంక్షన్ కోసం కృషి చేసిన కృషిని చంద్రశేఖర్ గారిని మనం ప్రత్యేకంగా అభినందించాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. లేకపోతే ఇది సాధ్యం అవుతుందని అనుకోం. అయితే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి వాస్తవమే, కానీ అసలు లేని దాని మీద ఏదైనా ఒకటి చాలా ముఖ్యమైనది. ఈ గుంటూరు నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దటంలో కానీ, ప్రజలకి సౌకర్యవంతంగా ఉంచడంలో కానీ, అటు గడ్డిపాడు దగ్గర ఉన్న ఇన్నర్ రింగ్ రోడ్డు దగ్గర రైల్వే ట్రాక్ మీద బ్రిడ్జ్ ఒకటి, అలాగే శ్యామల నగర్ దగ్గర బ్రిడ్జ్ ఒకటి, అలాగే పెద్దపలకలూరు దగ్గర ఉన్న బ్రిడ్జ్ ఒకటి, ఇతర సౌకర్యాల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆలోచన చేసే ఒక మంత్రివర్యులుగా, ఒక ఎంపీగా మనకి దొరకడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. అయితే నేను చేసే సూచన ఒకటి ఏంటంటే, స్థానిక ఎమ్మెల్యేలు మాధవి గారు, నజీర్ గారు, మన ఎంపీ గారు ఆలోచించాల్సి, ఈ బ్రిడ్జి పేరు ఏంటంటే శంకర్ విలాస్ బ్రిడ్జి. అప్పుడు ఒక హోటల్ ఉండేది, ఆ హోటల్ చాలా ఫేమస్గా ఉండేది. దాన్ని ఇప్పుడు శంకర్ విలాస్ అని మార్చేశారు కాబట్టి, వాళ్ళే మార్చుకున్నారు కాబట్టి మనం ఒక మంచి పేరు, అది అన్నగారి పేరా లేకపోతే ఏ పేరు, నగరానికి సంబంధించిన ఒక లేదు అమరావతి కనెక్టివిటీ కాబట్టి అమరావతి బ్రిడ్జ్ అయినా ఏది సంథింగ్
జాతీయ నాయకుల పేరు పెట్టండి సార్. స్వాతంత్ర సమరయోధులు, జాతీయ నాయకుల పేరు పెట్టండి.
ఎవరో ఒకళ్ళ పేరు మీద ఈ బ్రిడ్జిని నామకరణం చేస్తే బాగుంటుంది అనేది సూచన చేస్తా ఉన్నాను. ఓకే, ఏదో ఒకటి మీరు సూచనలు ఇవ్వండి, మంత్రి గారు ఆ టీం అందరు కలిసి డిసైడ్ చేస్తారు. కలెక్టర్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టాలి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ కార్యక్రమం. నగర విస్తరణలో, నగరంలోని సమస్యలు పరిష్కారం చేయటంలో ఇది చాలా ముఖ్యమైనది కాబట్టి మనం అందరం కూడా దీని మీద దృష్టి పెట్టాలి అని కోరుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత గత 5 సంవత్సరాల్లో లేని ఒక విశిష్టత ఏమిటాయా అంటే అభివృద్ధి కార్యక్రమాలు. ఈ రాష్ట్రంలో మనకు గుంటూరులోకి రావడానికి అన్ని రోడ్లు వెడల్పుగానే ఉంటాయి. మనం చూసుకోండి, పొన్నూరు రోడ్డు కానీ, పత్తిపాడు రోడ్డు కానీ, గవర్నమెంట్లో వెళ్ళే రోడ్డు కానీ, ఏ రోడ్డు చూసినా వెడల్పుగా ఉంటుంది. కానీ ఈ ఒక్కడ ఇక్కడికి వచ్చేసరికి చాలా ఇబ్బంది పడతాం. కానీ నేను చంద్రశేఖర్ గారికి మరొక విజ్ఞప్తి ఏంటంటే, అండర్ పాస్లు కూడా అవకాశం ఉంటే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే బ్రాడీపేట ఈ హాస్పిటల్, అరండాల్పేట ఈ ప్రాంతాల మీద ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టండి. ప్రత్యేకంగా డిపిఆర్ తయారు చేయించండి. మీ వల్ల మాత్రమే ఇది సాధ్యం, ఇంకెవడి వల్ల కాదు. ఎందుకంటే అది కూడా రైల్వే స్టేషన్ ఒకటి మనకి ఇబ్బంది ఉన్నా అధునాతనమైన టెక్నాలజీ అభివృద్ధి చెందిన ఈ కాలంలో మనం సికింద్రాబాద్ వెళ్ళామనుకోండి, సికింద్రాబాద్ వెళ్తే మనకు ముందు స్వాగతం పలికేది బ్రిడ్జే. అటువంటి ఆలోచన చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనం అందరం కూడా హితోధికంగా సహాయం చేయాలి, కొంత సహనంగా కూడా ఉండాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఇది 24 నెలలు దీని ప్రాజెక్ట్ టైం. 24 నెలల్లో పూర్తయితే మాత్రం ఇది ఒక రికార్డు. కాంట్రాక్టర్ గారు కానీ ఇంజనీర్లకు కానీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే టైం లైన్స్ స్పష్టంగా పాటించాలి. ఎక్కడ మీకు ఇబ్బందులు ఉన్నాయో మంత్రి గారి దృష్టికి, శాసనసభ్యుల దృష్టికి తీసుకురావాలి. లేకపోతే ఏమవుతుందంటే నరకం చూస్తారు ఈ గుంటూరు ప్రజలు. బ్రిడ్జి సంగతి ఏమో కానీ శాంక్షన్ చేసినప్పుడు ఎంత సంతోషించి ఫౌండేషన్ వేసేటప్పుడు పోటీలు పడి ఫోటోలు పడాలని, లేకపోతే మనం ముందు మీడియాలో కనపడాలని ప్రయత్నం చేసాం, అంత ఎక్కువగా తిట్టుకుంటారు. కాబట్టి టైం లైన్ ఏ టైంకి ఏది అవ్వాలి, ఎక్కడ ఏం చేయాలి అనే దాని మీద అధికార యంత్రాంగం మరియు ఇంజనీర్లు మరియు కాంట్రాక్టర్ కూడా శ్రద్ధ పెట్టాలని నేను ప్రత్యేక విజ్ఞప్తి చేస్తూ, ఒక మంచి కార్యక్రమంలో ఒక ఎమ్మెల్యేగా ఈ ప్రాంతంలో గెలిచిన ఎమ్మెల్యేలుగా మేము పాల్గొనటం మా అదృష్టం. ఇటువంటి ఒక మంచి కార్యక్రమంలో మేము కూడా భాగస్వామ్యం చేసినందుకు చంద్రశేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.